అందరికీ నమస్తే. ప్రస్తుతం మనం బాపట్ల జిల్లా, అక్కడ బాపట్ల జిల్లాలో ఉన్నటువంటి చెరుకూరు చెరుకూరు గ్రామంలో ఉన్నటువంటి వామన స్వామి త్రివిక్రమ స్వామి ఆలయం అని చెప్పి చెప్తూ ఉంటారు. వామన అవతారం మనకి విష్ణుమూర్తి దశావతారాల్లో ఏడు అవతారాలు మనకి ఆంధ్రప్రదేశ్లో ఉన్నట్టుగా, ఆ యొక్క ఈ ఏడు దశావతారాల్లో ఐదో అవతారం అయినటువంటి వామన అవతారం జనవరి ఐదు రెండు వేల ఇరవై ఐదున విజయవాడలో హిందూ శంఖారావ సభలో కమలానంద భారతి స్వామివారు తెలియజేసినటువంటి ఈ యొక్క దశావతారాల్లో ఏడు అవతారాలు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయని చెప్పి తెలియడం ద్వారా ఈ యొక్క ఆలయానికి వెళ్ళడం జరిగింది. ఇప్పుడు మనం ఆ యొక్క ఆలయానికి వెళ్ళి చుట్టుపక్కల వాతావరణాన్ని చూసుకొని ఈ యొక్క వీడియోని ముగిద్దాం. Okay, started. ఇప్పుడు మనం తిరుపతి కొండను చూస్తున్నాం. ఈ కొండను ఎందుకు చూపిస్తున్నాం అంటే, ఇంతకుముందు ఫస్ట్ దశావతారాలు మొదటి అవతారం మత్స్యావతారం. ఈ మత్స్యావతారం అంటే సముద్రం ఇంతకుముందు రోజుల్లో ఇక్కడ దాకా ఉండేదన్నమాట. ఆ యొక్క ఆటుపోట్లకు గురయ్యి ఈ విధంగా కొండని పగిలిందని మనం చూస్తున్నాం. కొండకి అక్కడ దాకా ఉన్నటువంటి నీటిలో ఉన్నటువంటి చేప ఏం చేసింది అనేది మనం మత్స్యావతారంలో దాని గురించి చెప్పు చెప్పుకునేటప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం అయితే మనం చెరుకూరు వచ్చున్నాము. ఈ యొక్క చెరుకూరు అనేది బాపట్ల నుంచి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంది. లొకేషన్ ఎక్కడ ఉందనేది మనకి డిస్క్రిప్షన్లో మ్యాప్ లింక్ ఇస్తాను. చుట్టుపక్కల ఉన్నవారు ఎవరైనా సరే ఈ యొక్క మ్యాప్ను ఉపయోగించి డైరెక్ట్గా ఈ యొక్క ఆలయానికి వచ్చేవచ్చు. ఇక మనం కథలో కనుక వెళితే కశ్యప ముని అనే ఒక అతను ఉండేవారు. అతని మొదటి భార్య పేరు అదితి, అలాగే రెండవ భార్య పేరు దితి, అలాగే ఇతర భార్యలు కూడా ఉన్నారు. కానీ ప్రస్తుతం మన కథకి అవసరమైనటువంటి వారు అదితి, దితి. అదితికి పుట్టినటువంటి సంతానం దేవుళ్ళుగా ఉన్నారు. అలాగే దితికి పుట్టినటువంటి వారు రాక్షసులుగా ఉన్నారు. అలాంటి రాక్షసులలో ఒకడు బలి చక్రవర్తి. కానీ దానం గుణం బాగా ఎక్కువగా ఉండటం వల్ల అతను మనకి ఈ విధంగా బలి చక్రవర్తి అనేది మనకి శిబి చక్రవర్తి అంతటి గొప్పవాడుగా మనం చెప్పుకోవడం జరుగుతుంది. అదే అతని వీక్నెస్ పాయింట్ అనమాట. రాక్షసులు అందరూ కూడా శుక్రాచార్యుని గురువుగా సేవించడం జరుగుతుంది. అంటే మనం చెప్పుకున్నట్టుగా చాలామంది మంచి వాళ్ళలో కొంచెం రాక్షసులు ఉన్నట్టుగా, అలాగే మనం అనుకున్నట్టు చాలామంది రాక్షసులు కొంచెం మంచితనం ఉన్నట్టుగా ఉంటారు. అదే వారికి వీక్నెస్ పాయింట్ అవుతుందన్నమాట. దేవతలు మాత్రం మనకున్నటువంటి గ్రహాలు, ఒక గ్రహం బృహస్పతి, గురుగ్రహం అంటాం. ఆ యొక్క గురుగ్రహాన్ని దేవతలు పూజించడం జరుగుతూ ఉంటుంది. ప్రస్తుతం మనం ఆలయం పైన వామన వామన అవతారం గొడుగు వేసుకున్నటువంటి ఒక వామన అవతారం చూస్తున్నాము. అది అతని అవతారం అనమాట. కింద బలి చక్రవర్తి ఉన్నాడు. తన కుడికాలు కింద వేసి తొక్కుతున్నట్టుగా ఆ ఆలయం మీద చెక్కి ఉండడం మనం చూస్తున్నాము. ఇక మళ్ళీ మళ్ళీ మనం కథలో కనుక వెళితే, పెరుగులో నీళ్లు పోసి చిలికితే వెన్న వచ్చినట్లుగా పూర్వము రాక్షసులు ఈ యొక్క దేవతలు పాల సముద్రాన్ని చిలికితే అమృతం పుట్టింది. ఆ అమృతాన్ని దేవతలు మాత్రమే తాగేటట్టుగా చేస్తాడు విష్ణుమూర్తి. తర్వాత దేవుడైనటువంటి ఇంద్రుడు దేవలోకం అయినటువంటి స్వర్గాన్ని పాలిస్తూ ఉంటాడు. ఇది సహించలేని బలి చక్రవర్తి గురువుగారు శుక్రాచార్యుడి ఆలోచన మేరకు, అంటే ఈ యొక్క శుక్రాచార్యుడు రాక్షసులకు గురువు అనమాట. ఈ యొక్క రాక్షసులకు గురువు అయినటువంటి శుక్రాచార్యుడి ఆలోచన మేరకు ఒక యాగం నిర్వహించి శక్తిని పొందుతాడు.
బలి చక్రవర్తి. ఇక్కడ అమృతం కంటే కూడా గురువు గారి యాగం చాలా గొప్పగా పనిచేస్తుంది. శక్తులు సమకూర్చుకున్నటువంటి ఈ యొక్క బలి చక్రవర్తి దేవలోకానికి వస్తాడు. ఇంద్రుడు భయపడి అరణ్యలోకానికి పారిపోతాడు. దేవతలందరూ కూడా అలాగే అడవులకి చెట్టుకోకళ్ళు పుట్టుకోకళ్ళుగా వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. అమృతం తాగిన దానికంటే కూడా గురువు గారి అనుగ్రహం చాలా గొప్పగా పనిచేస్తుంది. ఇక అప్పుడు దేవతలందరూ కలిసి పాల సముద్రంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు విన్నవించుకోగా బలి చక్రవర్తిని అంతమొందించేందుకు శ్రీ మహావిష్ణువు కశ్యప మునికి అలాగే అదితికి కొడుకుగా జన్మిస్తాడు. పుట్టినప్పుడే మూడు అడుగులు ఉంటాడు. సన్యాసం అవతారం ఎత్తి ఒక గొడుగు ధరించి ఉంటాడు. ఆ విధంగా ఊరూరు తిరుగుతూ అందరి దగ్గర ఆహారాన్ని స్వీకరిస్తూ ఉంటాడు. ఈ క్రమంలో నాకు బాగా దానమిచ్చువాడు ఎవడు అని ఆరా తీయగా బలి చక్రవర్తి అని పేరు చెబుతారు మునులు. తరువాత బలి చక్రవర్తి దగ్గరికి వెళ్ళి అతని ఆశీస్సులు తీసుకుని ఏమి కావాలో కోరుకో బాలక అని అతని చేత అనిపించి, ఏమి వద్దు, కేవలం మూడు అడుగులు నేల చాలును అని చెప్పి ఒప్పించి ఆ విధంగా వరాన్ని పొంది ముల్లోకాలను ఆక్రమించుకునేవాడుగా అప్పటికప్పుడు పెరిగి ఒక పాదం భూమిపైన మరో పాదం ఆకాశం మీద ఆక్రమించి మూడో పాదం ఎక్కడ వేయమంటావు అని చెప్పి అతని చేత తన శిరస్సు మీద వేయమని చెప్పి అతని చేత చెప్పించడం జరుగుతుంది. అయితే ఈ శుక్రాచార్యుడు ముందుగానే అతనికి తెలియజేస్తాడు, వచ్చినవాడు శ్రీ మహావిష్ణువు నిన్ను పాతాళానికి తొక్కడానికి వచ్చాడు అని చెప్పి చెప్పినప్పటికీ ఆ శ్రీ మహావిష్ణువు చేతిలో పాతాళానికి వెళ్ళడం మంచిదే అని చెప్పి ఉద్దేశంతోనే కావాలనే బలి చక్రవర్తి ఆ విధంగా వరాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఆ విధంగానే పాతాళానికి వెళ్ళడం జరుగుతుంది. ఈ బలి చక్రవర్తి ఎవరంటే ప్రహ్లాదుడు. భక్త ప్రహ్లాద సినిమా చూసే ఉంటారు. ఆ యొక్క ప్రహ్లాదుడి యొక్క మనవడు ఈ యొక్క బలి చక్రవర్తి అనమాట. గురువు శుక్రాచార్యుడు గారు చెప్పినటువంటి యాగం విశ్వజిత్ యాగం చేసినప్పటికీ శ్రీ మహావిష్ణువు చేతిలో పాతాళానికి వెళ్ళడం తప్పలేదు బలి చక్రవర్తి. చివరికి బలి చక్రవర్తి అభిష్టం మేరకే బలి చక్రవర్తి శిరస్సు మీద పాదాన్ని నుంచి పాతాళానికి వెళ్ళిపోతాడు. ఈ విధంగా విష్ణుమూర్తి త్రివిక్ర త్రివిక్రమ రూపాన్ని నిత్యం దర్శించుకున్నటువంటి వరాన్ని ఇవ్వమని చెప్పి దేవతలు కోరగా త్రివిక్రమ రూపంలో గులాబీ రంగులో స్వయంభుగా వెలిసినటువంటి ప్రదేశం ఈ యొక్క చెరుకూరు ఈ యొక్క చెరుకూరు గ్రామంలో ఉన్నటువంటి త్రివిక్రమ స్వామి ఆలయం. ప్రస్తుతం మనం ఈ యొక్క ఆలయం దగ్గర ఉన్నాము. పక్కనే అగస్త్య స్వామి నిర్మించినటువంటి ఆలయం పక్కనే ఉన్నది. ఇక్కడ నుంచి ఈ యొక్క ఆలయం దగ్గర ప్రస్తుతం మనం ఇక్కడికి వచ్చున్నాము. బాగా చీకటిగా ఉన్నది. అంటే ఇక్కడ మ్యాప్ కూడా లొకేషన్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి రెండు గుళ్ళని వచ్చిన వారు చూసుకొని దర్శించి తరించవలసిందిగా మనం ఈ యొక్క వీడియో ద్వారా చెప్పుకుంటున్నాం. అయితే ఆ యొక్క గుడిలో కానీ ఈ యొక్క గుడిలో కానీ ఎవరూ లేరు, జనాలు కూడా ఎవరూ లేరు. అయితే మొన్న ఇంతకుముందు ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా కమలానంద భారతి స్వామి గారు చెప్పినట్టుగా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ని దేవభూమిగా ప్రకటించాలని, ఇది కర్మభూమి అని పుణ్యభూమి అని చెప్పడం జరిగింది. మత్స్యావతారం జరిగింది నాగులాపురం అని, అలాగే కూర్మ అవతారం జరిగింది శ్రీకాకుళం అని, వరాహ అవతారం తిరుమల అని, నరసింహ అవతారం మహానంది అని, వామన అవతారం చెరుకూరు అని, పరశురామ అవతారం మహేంద్రగిరి శ్రీకాకుళం అని మొత్తం కూడా మనకి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అంటే ఏడు, ఇంకొకటి వచ్చేసి మనకి రాముడు ఉత్తరప్రదేశ్, అలాగే బలరాముడు యూపీ ఉత్తరప్రదేశ్, అలాగే కృష్ణుడు యూపీ ఉత్తరప్రదేశ్, అలాగే చివరిది వెంకటేశ్వర స్వామి మనకి ఇక్కడ ఉన్నది. మూడు మాత్రం ఇక్కడ మనకు లేవు, మూడు మిగిలిన ఏడు మాత్రం మనకి ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క భూమిని దేవభూమిగా ప్రకటించాలని చెప్పి కమలానంద స్వామి భారతి స్వామి గారు చెప్పడం ద్వారా మన యొక్క వీడియోని చేయడానికి పూనుకున్నాం అనమాట. ప్రస్తుతం మనం ఉన్నాము చెరుకూరు గ్రామంలో ఉన్నటువంటి త్రివిక్రమ స్వామి ఆలయం, వామన స్వామి అవతారం. ఇంతకుముందు మనం ఈ యొక్క స్టోరీని చెప్పుకొని ఉన్నాం. ప్రస్తుతం మనం ఉన్నాము కశ్యప స్వామి నిర్మించినటువంటి ఆలయం, శివాలయంలో ప్రస్తుతం మనం ఉన్నాము. నెక్స్ట్ మనం ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాము. ఈ యొక్క చెరుకూరు వచ్చేసి పద్దెనిమిది కిలోమీటర్లు ఉంటుంది బాపట్ల నుంచి. మరో విషయం ఏంటంటే ఈ యొక్క ఆలయం కింద కరెక్ట్గా అంచనా మనకు తెలియదు కానీ మూడు వందల యాభై ఎకరాలు పైగా ఈ యొక్క ఆలయానికి ఉన్నవి. కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి వారు ఎటువంటి వారి యొక్క అంటే సంవత్సరానికి ఆదాయం వచ్చినటువంటి దాన్ని చూపించడం కానీ, వాళ్ళకి తిరిగి చెల్లించడం కానీ, దేవాలయానికి లేదని చే అంటే తిరిగి చెల్లించడం కానీ జరగట్లేదని చెప్పి, అంటే ఈ యొక్క ఆలయం కింద ఉన్న భూములను కూడా అన్యాక్రాంతం అవుతున్నట్టుగా ఇక్కడ ఇక్కడ పక్కన ఉన్న వారు మనకు తెలియజేయడం జరిగింది. ప్రభుత్వం వారు కొంచెం కలగజేసుకొని ఈ యొక్క అంటే కేవలం మనిషికి కావాల్సింది మూడు అడుగులే అని చెప్పి దేవుడే చెప్పుకున్నాడు కాబట్టి ఈ మూడు అడుగులు ఉంటే చాలు కాబట్టి ఈ యొక్క ఆలయం కింద ఉన్నటువంటి మూడు వందల యాభై ఎకరాలని చుట్టుపక్కల వారు కానీ ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు కానీ వాటిని అన్యాక్రాంతం చేయకుండా ఉంటే మంచిదని చెప్పి మన ఈ వీడియో ద్వారా మనం తెలియజేసుకుంటాం. నెక్స్ట్ మనం ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే, thank you, bye.
ఈ ఆలయంలో నేను, మన స్నేహితుడు తప్ప ఎవరూ లేరు.
చూశాం కదా వామనావతారం. నెక్స్ట్ ఇంకొక ప్రదేశానికి వెళ్ళి ఆ యొక్క వీడియోని ఇట్లాగే తెలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్తే.